మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి 7.5 సంవత్సరాల శని కానీ, అర్ధాష్టమ శని కానీ, లేదా అష్టమ శని కానీ ఇవన్నీ ఉంటాయంటారు. అసలు దీనికి నిజంగా భయపడాలంటారా?
ప్రేక్షకులకు ముందుగా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఇప్పుడు చాలామందికి అంటే మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి, కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి, కొత్తగా మేషరాశి వాళ్ళకి 7.5 సంవత్సరం శని ఉన్నది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ శని ఉంది. అలాగే ధనుర్రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉంది.
ఓకే.
అయితే ఈ యొక్క 7.5 సంవత్సరం శనిలో కుంభరాశి వాళ్ళకి 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2.5 సంవత్సరం ఉంది.
ఇంకా 2.5 సంవత్సరాలు
అలాగే మీనరాశి వాళ్ళకి 2.5 సంవత్సరం అయిపోయింది, 5 సంవత్సరాలు ఉంది.
ఓకే
మేషరాశి వాళ్ళకి ఇప్పుడే మొదలైంది.
ఓకే ఓకే.
ఈ సింహరాశి వాళ్ళకి అష్టమ శని మొదలైంది, 2.5 సంవత్సరం ఉంటుంది. అలాగే ధనురాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఇంకా 2.5 సంవత్సరం ఉంటుంది. అయితే వీళ్ళందరూ కూడా భయపడుతూ ఉంటారు.
అవును.
ఎందుకంటే 7.5 సంవత్సరం శని అనగానే అమ్మో 7.5 సంవత్సరం పాటు శని పట్టి పీడిస్తుందేమో అని చెప్పి భయం వీళ్ళకి. అసలు ముందు శని అంటే ఏమిటో వీళ్ళు తెలుసుకోవాలి.
అవును.
జన్మజాతకాల్లో మేము చెప్పేది ఏమిటంటే కారకత్వం అని చెప్తాం. కారకత్వం అంటే దానికి లక్షణం అని చెప్తాం అన్నమాట. శని కర్మకు కారకుడు అంటాం. కర్మ అంటే మనం చేసే ప్రతి పనిని కర్మ అంటాం. మనం చేసే చిన్న పని దగ్గర నుంచి, వృత్తి దగ్గర నుంచి, మనం చేసేటువంటి ఆలోచనతో సహా కర్మే అది. కాబట్టి ఈ కర్మకి కారకుడు శని అయినప్పుడు ఆ శని కర్మ చేయటం వల్ల మనకి ఒక మంచి ఫలితం వస్తుంది. మంచి ఫలితం పని చేస్తే మంచి ఫలితం వస్తుంది, చెడ్డ పని చేస్తే చెడు ఫలితం వస్తుంది.
చెడు ఫలితం వస్తుంది.
సో నువ్వు మంచి పని చేయి, మంచి ఫలితం తీసుకో, భయపడద్దు. చెడ్డ పని చేసినప్పుడే కదా నీకు భయం వేస్తుంది.
భయం వేస్తుంది. అవును.
కాబట్టి శని ధర్మబద్ధంగా మీరు కర్మగని చేసినట్లయితే ఆయన మిమ్మల్ని ఏమీ చేయడు.
ఓకే.
మీరు అధర్మబద్ధంగా కానీ చేసినట్లయితే తప్పకుండా ఇబ్బందులు పడతాం.
ఓకే.
కాబట్టి శని కర్మకారకుడు కాబట్టి కర్మ చేసేదానికంటే పనిని ఇష్టపడండి. అంటే మీరు చేసే పనిని ఇష్టంతో చేయండి, అప్పుడు మంచి ఫలితం వస్తుంది.
ఓకే.
అప్పుడు మీరు తప్పకుండా గొప్పవాళ్ళు అవుతారు. అలా కాకుండా మనం చేసేదన్నీ కూడా చెడ్డ పనులు చేస్తూ మనం భయపడద్దా అంటే భయపడతాం చేంజ్, ఎందుకంటే దానికి చెడ్డ ఫలితం వస్తుంది కాబట్టి.
భయపడతా.
కాబట్టి మనం చేసేటువంటి ఆలోచన కరెక్ట్గా చేస్తే మంచి ఆలోచనతో మంచి ఫలితం వస్తుంది. చెడ్డ పని చేస్తే చెడ్డ చెడ్డ ఫలితం వస్తుంది.
చెడ్డ ఫలితం వస్తుంది.
కాబట్టి నువ్వు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అప్పుడు నువ్వు పని చేసేది కర్మ అనేది నువ్వు చేసేది మంచిగా చేయి, అప్పుడు నీకేం ఇబ్బంది ఉండదు. మరి ఈ శని అనేటువంటిది పీడించడం అంటే అర్థం ఏమిటంటే ఇదే అన్నమాట. అది ఎవరికైనా సరే మనం తెలుసో తెలియకో ఒక చిన్న పొరపాటు చేస్తే పొరపాటుకు తగినటువంటి ఫలితం ఉంటుంది. తెలిసి చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, తెలియక చేస్తే తక్కువ ఉంటుంది.
తెలియక చేస్తే తక్కువ ఫలితం ఉంటుంది.
మరి తక్కువ చేసిన దానికి ఎక్స్క్యూజ్ అడిగితే సరిపోతుంది, కానీ తెలిసి చేసిన దానికి ఎక్స్క్యూజ్ అడిగితే సరిపోదు.
తెలిసి చేసి సరిపోదు. ఓకే.
దానికి ఖచ్చితంగా పే చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది.
ఓకే.
అయితే అర్ధాష్టమ శనిలో అంటే నాలుగో ఇంట్లో ఉన్నటువంటి శనిలో ధనురాశి వాళ్ళకి అది మాతృస్థానం అంటాం, అలాగే విద్యాస్థానం అంటాం, గృహ సుఖస్థానం అంటాం, కాబట్టి వాహన స్థానం అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిల్లో మనం తొందరపడకూడదు. తల్లి ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలి, అంటే నిర్లక్ష్యం చేయకూడదు.
హ్మ్.
అలాగే విద్యని కొంచెం కష్టం ఉన్నా అర్థం కాకపోయినా 1కి 4 సార్లు దాన్ని చదివి దాన్ని మనం సాధించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగే వాహనాల్లో స్పీడ్గా వెళ్ళకూడదు, తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి.
హ్మ్.
అలా చేసినటువంటి వాళ్ళకి ప్రమాదాలు జరిగినా పెద్ద ఇబ్బంది ఉండదు.
హ్మ్.
సీట్ బెల్ట్ వేసుకొని వెళ్ళిన వాడికి పెద్ద ప్రమాదం జరగదు.
జరగదు. అవును.
చిన్న చిన్న ప్రమాదాలు జరిగితే దాంట్లో సేవ్ అవుతాడు.
హ్మ్.
మరీ పెద్ద ప్రమాదం అయితే మనం ఇంకేం చేయలేము అనుకోండి, కానీ మనం కాషన్ అయితే తీసుకుంటాం.
చేయలేం. హ్మ్. తీసుకోవాలి.
ఇలాగ శని అనేటువంటిది కాషన్ ఇస్తుంది, అంతేగాని మేము భయపడమని కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తున్నారు అనుకోండి, ఒక మలుపు దగ్గర యాక్సిడెంట్ అవుతుందని ఒక కాషన్ బోర్డు ఉంటుంది.
హ్మ్.
ఈ కాషన్ బోర్డు ఎందుకు పెట్టారు? నువ్వు జాగ్రత్తగా వెళ్ళు నాయనా అని చెప్పేదానికి, అంతేగాని నేను బెదిరించేదానికి కాదు, ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంది అని బెదిరించేదానికి కాదు.
వెళ్ళు, అవును. కాదు. హ్మ్.
అలాగే జ్యోతిష్యంలో కూడా ఈ యొక్క శని ఒక్కడే కాదు, చాలా జాతకాల్లో వాళ్ళ వాళ్ళ జన్మజాతకాల్లో పుట్టినప్పుడు శని గొప్ప స్థానంలో ఉంటే వీళ్ళని ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని, 7.5 సంవత్సరం శని ఏమీ చేయదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉచ్చస్థితిలో ఉండంగా పుట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి, మేషరాశి వాళ్లే ఉచ్చస్థితిలో శని తులలో ఉండంగా పుట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏం చేయదు.
హ్మ్.
అలాగే స్వస్థానాల్లో ఉందనుకోండి, వాళ్ళని ఏమీ చేయదు.
హ్మ్.
అంటే మకర కుంభరాశుల్లో ఉండంగా పుట్టినటువంటి వాళ్ళని కూడా ఏమి చేయదు.
హ్మ్.
అంటే శని ఉన్న స్థానాన్ని బట్టి
హ్మ్.
పుట్టినప్పుడు గోచారంలో మనం భయపడాలి.
హ్మ్. ఓకే.
భయపడటం అంటే ఇలాంటి ఫలితం వస్తుందేమో అని, కానీ మనం ధర్మబద్ధంగా ఉంటే భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
అందుకని వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకంలో పుట్టినప్పుడు ఈ గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి మాత్రమే మనం చెప్పాలి తప్ప ఓవరాల్గా చెప్తే అదేమవుతుందంటే అది అందరికీ కాదు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చెప్పుకున్నప్పుడు విని అది అందరికి అమ్మో నాకు కూడా ఇలా ఉందని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు.
లేదు.
కాబట్టి దీనికి మీకు నేను ఒక చిన్న రెమెడీ లాగా, అంటే రెమెడీని జనరల్గా చెప్పను, కానీ ఒక చిన్న రెమెడీ లాగా మీ అందరికీ చేసుకునే విధంగా చెప్తాను.
ఓకే. హ్మ్.
ఇక్కడ 7.5 సంవత్సరం శని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రతి శనివారం రోజున నువ్వుల నూనె ఉదయాన్నే సూర్యోదయంతో లేచి మీ కాలకృత్యాలు తీర్చుకున్నాక నువ్వుల నూనెలో ఓ చందనం ఆయిల్, చందనం అంటే ఎసెన్స్, అంటే చందనం ఎసెన్స్, అలాగే రోజ్మరీ, అంటే కొన్ని ఫ్లేవర్స్ ఉండేటువంటి ఎసెన్స్ మనకు దొరుకుతాయి ఆయిల్స్.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
అవి ఒక 4-5 రకాలు మీరు అందులో వేసుకొని చక్కగా రంగరించి ఒళ్ళంతా పట్టించుకోండి.
హ్మ్.
ఒక 10-15 నిమిషాలు లేదా అరగంట ఎండలో అలా ఉండండి.
హ్మ్.
ఉన్న తర్వాత చక్కగా స్నానం చేసి ఇంట్లో మీకు నమ్మకం ఉంటే దీపం పెట్టుకోండి. ఎలా దీపం పెట్టాలి అంటే సహజంగా మనం ఒక ప్లేట్లోకి ఈ సాల్ట్ ఉంటుంది, మామూలు రాక్ సాల్ట్ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఆ సాల్ట్ తీసుకొని దానిపైన ఒక ప్రమిదలో నెయ్యి వేసి దీపం పెట్టండి.
హ్మ్.
ఖచ్చితంగా మీకు ఈ యొక్క శని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఎలా అంటే దానికి రీజన్ చెప్తా మీకు. ఈ శని మన ఒంటికి నువ్వుల నూనె రాసుకోవటం వల్ల ఎసెన్స్తో బాడీ లోపల ఎముకలు గట్టిగా తయారవుతాయి.
ఓకే.
అలాగే నువ్వులు తినటం ద్వారా కూడా, అంటే నువ్వులు బెల్లం వేసి దంచి నైవేద్యం పెట్టమని చెప్తాం. అది పెట్టడం ద్వారా ఆయన ఏం తిండు, అది తీసుకుని మళ్ళీ మనమే తింటాం కాబట్టి శరీరంలో ఉన్నటువంటి ఎముకలకి బలం చేకూరుతుంది, కాల్షియం వస్తుంది.
మళ్ళీ మనమే తినాలి.
మనం పని చేయాలంటే ఎముకలు దృఢంగా ఉండాలి, మనకు బలం ఉండాలి.
ఓకే.
దాన్నే శని అంటాం. ఆ శని బలహీనం అవటం వలన మనలో కాల్షియం, డి విటమిన్ ఖచ్చితంగా తగ్గిపోతాయి.
ఓకే.
వాటిని రికవరీ చేయటానికి భక్తి పేరు మీద మన పూర్వీకులు ఇలాంటి ఆలోచన చేశారు.
చేశారు.
కాబట్టి ఇలాంటి ఆలోచన మంచిది. కాబట్టి ప్రతి శనివారం నువ్వుల నూనెతో తలస్నానం అంటే అంటుకొని స్నానం చేయటం ద్వారా ఖచ్చితంగా మనకి శని ప్రభావం నుంచి బయటపడవచ్చు.
ఓకే.
అలాగే భగవంతుడికి దీపం ఇలా పెట్టి నువ్వులుండ నైవేద్యంగా పెట్టి దాన్ని మనం తీసుకోవటం ద్వారా మనకి 7.5 సంవత్సరం శని యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే అర్ధాష్టమ శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఇది తల్లి ఆరోగ్యం మీద ఉంటుంది. కాబట్టి మన బ్లూ కలర్ పూలు దొరుకుతాయి, శంకు పూలు.
శంకుపూలు. అవును.
ఈ శంకు పూలని ఎవరైతే తల్లి ఆరోగ్యం బాగోదో, అర్ధాష్టమ శని ఉండి తల్లి ఆరోగ్యం బాగోదో, ఈ బ్లూ శంకు పూలు కానీ మనం టీలాగా తాగగలిగితే అది విద్యలో ఆటంకం ఉన్నవాడికి జ్ఞాపశక్తిని పెంచుతుంది.
ఓకే.
ఈ పూలని భగవంతుడికి పెట్టి ఆ పూలు పడేయకుండా వాటిని మనం బ్లూ టీగా కానీ తాగగలిగితే ఉపయోగపడుతుంది.
ఓకే.
అలాగే అష్టమ శని జరుగుతున్నటువంటి వాళ్ళకి, ఈ అష్టమ శని జరిగేటువంటి వాళ్ళు ఎవరైతే 8వ ఇంట్లో శని ఎవరైతే ఉంటుందో వీళ్ళు టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి.
ఓకే.
టైం మేనేజ్మెంట్ అంటే టైం టు టైం వర్క్ చేసుకోవటం, ఒక ప్లాన్ చేసుకోవటం, ఆ ప్లాన్ ప్రకారం వర్క్ చేయటం ఖచ్చితంగా చేస్తే ఈ అష్టమ శని ప్రభావం నుంచి వాళ్ళు బయటపడవచ్చు.
చేయడం. ఓకే.
కాబట్టి ఇది కొంచెం మనం తెలుసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి దీపం అనేది వాళ్ళ వాళ్ళ విశ్వాసాన్ని బట్టి, భగవంతుని నమ్మకాన్ని బట్టి చేసుకోవచ్చు. కానీ నువ్వుల నూనె ఒంటికి పూసుకోవటం ద్వారా అది ఆరోగ్యం కాబట్టి మనకి ఎముకలకు బలాన్ని ఇస్తుంది. కాబట్టి మామూలు భగవంతుడి మీద విశ్వాసం ఉన్న వాళ్ళు దేవుడికి పెట్టి తినండి, లేని వాళ్ళు మామూలుగా నేరుగానే స్నానం చేసి శుభ్రంగా తినండి, దానివల్ల మంచి జరుగుతుంది.
అరే! తిన గురుగారు, ఇప్పుడు ఎలా అయితే రెమెడీ ఉందో, ఏదైనా ఆలయాలకి వెళ్ళడం కూడా అలాంటివి ఏమైనా మంచి జరుగుతున్నట్టు అంటారా?
ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలమ్మా. ఆంజనేయ స్వామి గురించి మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం.
ఓకే గురుగారు. అసలు నిజంగానే శని అనగానే చాలామంది భయపడిపోతారు.
భయం ఉంటుంది,
ఇలా చిన్న చిన్న రెమెడీస్ అనేది ఫాలో అయిపోతే ఒంటికి మంచిది, ఆరోగ్యంగా ఉంటారు.
ఆరోగ్యంగా కూడా ఉంటాము, భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే.